జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న దగ్గర నుంచి ఇప్పటి వరకు ఈ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అన్ని డెసిషన్స్ మీద సిబిఐ విచారణ జరిపించాలి అని చెప్పి రఘురామకృష్ణంరాజు గారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక పిటిషన్ వేస్తే, ఆ పిటిషన్ విచారణ అర్హత మీద, ఆ పిటిషన్కు విచారణ అర్హత ఉందా లేదా అని తేల్చడం కోసం జస్టిస్ దుర్గాప్రసాద్, జస్టిస్ కిరణ్మయిల ద్విసభ్య ధర్మాసనం ముందు విచారణ జరుగుతూ ఉంది. ఇప్పటికే 3-4 టైమ్స్ అది విచారణ జరిగింది. ప్రభుత్వం వైపునేమో అసలు రఘురామకృష్ణంరాజు గారికి ఈ పిటిషన్ వేసే అర్హతే లేదు, ఆయన మా ముఖ్యమంత్రి మీద మా ప్రభుత్వం మీద రోజు మీడియా ముందు తీవ్రమైన విమర్శలు, అలిగేషన్ చేస్తూ ఉన్నారు, రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే ఈ పిటిషన్ వేశారు, పైపెచ్చు ఆయన మీద ఉన్నటువంటి కేసులు ఏవైతే ఉంటాయో ఆ కేసులు హైడ్ చేసి ఆ కేసులను ఇక్కడ మెన్షన్ చేయకుండా రఘురామకృష్ణంరాజు ఈ పిటిషన్ దాఖలు చేశారు, దీనికి విచారణ అర్హత లేదు, కొట్టేయండి అని చెప్పి ప్రభుత్వం తరపున ఆల్రెడీ హైకోర్టుకు నివేదించారు. ఈ క్రమంలో అది తాజాగా విచారణకు వచ్చినప్పుడు ప్రభుత్వ న్యాయవాది రఘురామకృష్ణంరాజు మా కౌంటర్కి ఆయన ఇచ్చిన రిప్లై రాత్రే మాకు చేరింది, దాన్ని మేము మరింతగా పరిశీలించాలి అండ్ వాదనలు వినిపించడం కోసం సీనియర్ న్యాయవాది నిరంజన్ రెడ్డి గారు వస్తారు కాబట్టి కొంచెం సమయం కావాలి అని చెప్పి ప్రభుత్వ న్యాయవాది అడిగితే దానికి హైకోర్టు అంగీకరించి విచారణ ఈ నెల 15వ తేదీకి వాయిదా వేశారు. అండ్ రఘురామకృష్ణంరాజు తన రిప్లైలో నా మీద నమోదైన కేసులకి నేను ఇక్కడ ఫైల్ చేసిన పిటిషన్కి సంబంధం లేదు, నా మీద కేసులుంటే ఏమవుతుంది, నేను వేరే వాళ్ళ మీద కేసులు వేయకూడదా అని చెప్పి ఆయన మీద ఉన్న కేసులు దాచిపెట్టి ఈ పిటిషన్ వేయడాన్ని ఆయన సమర్థించుకున్నారు. అంతేకాదు, నేను ఇప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీనే, మా ప్రభుత్వాన్ని, మా ముఖ్యమంత్రిని, మా పార్టీని నేను విమర్శిస్తున్నాను అంటే మా పార్టీ అంతర్గత ప్రజాస్వామ్యంలో భాగంగా అది జరుగుతూ ఉంది, అంతర్గత ప్రజాస్వామ్యంలో భాగంగా అది జరుగుతూ ఉంది, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కునే నేను ఉపయోగించుకుంటున్నాను అని చెప్పి రఘురామకృష్ణంరాజు హైకోర్టుకు నివేదించారు. ఓవరాల్గా ఈ పిటిషన్ ఈ నెల 15వ తేదీకి వాయిదా పడింది. తదుపరి మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూద్దాం.